హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం దొండకాయ సొరకాయ పచ్చిమిర్చి పచ్చడి ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. అందుకు కావాల్సిన పదార్థాలు: పచ్చిమిర్చి ఒక 10 తీసుకున్నాను, చిన్న సొరకాయ ముక్క ఒక గుప్పెడు అంటే ఒక పావు కేజీ దొండకాయలు, 4 టమాటాలు, 4 కానీ 3 కానీ టమాటాలు సరిపోతాయి. నేను పెద్ద 2 చిన్నది ఒకటి తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసి వేయించుకోవాలి. ఒక గంట వేసి సగం వేసి ఆయిల్ వేయించుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, ఈ విధంగా వేగే వరకు వేయించుకోవాలి. మనం సిమ్లో పెట్టి మూత వేసుకుంటే త్వరగా వేగిపోతాయి. ఇప్పుడు మనం కావాల్సినవి ఇంకా కల్లుప్పు, కొత్తిమీర, చిన్నులపాయ, జీలకర్ర, చింతపండు, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని పచ్చడి అయితే మిక్సీ పట్టుకుందాం. ఇవి వేయించిన తర్వాత ఆపేసి ఫ్యాన్ కింద పెట్టుకోండి ఆరిందాకా. ఇప్పుడు నేనైతే కొత్తిమీర, చిన్నులపాయ, జీలకర్ర, చింతపండు మొత్తం మిక్సీ జార్లో వేసుకున్నాను. ముందుగా మనం వేయించిన పచ్చిమిర్చి, దొండకాయ, టమాటా, సొరకాయ ముక్కలు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇవి ఇంకా వేడిగానే ఉన్నాయి. నేనైతే తీసుకెళ్ళి ఫ్యాన్ కింద పెట్టి ఒక 5 నిమిషాలు చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుంటాను. చూడండి ఫ్రెండ్స్, ఎంతో రుచిగా ఉండే సొరకాయ పచ్చడి అయితే మనకి రెడీ అయిపోతుంది. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక గంట ఆయిల్ వేసుకొని తాలింపు వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని హీట్ అయిందాక తర్వాత పోపు వేసుకోవాలి. ఒక స్పూన్ తాలింపు దినుసులు వేసుకున్నాను. జీలకర్ర కొంచెం వేసుకున్నాను చూడండి. అవి చిటపట్లాడే వరకు వేయించుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. 2 రెమ్మలు కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకుని పెట్టుకున్న పచ్చడిలో తాలింపు వేసుకోవాలి. ఇంతే ఫ్రెండ్స్, ఎంతో రుచిగా ఉండే దొండకాయ సొరకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి రైస్లోకి కానీ పులిహోరలోకి కానీ చట్నీ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి.